Hi అందరికీ, ఎంతో టేస్టీగా ఉండే అటుకుల పాయసాన్ని ఇలా ప్రిపేర్ చేసుకోండి. సింపుల్గా చేసేసుకోవచ్చండి. దేవుడికి నివేదనగా పెట్టేసుకోవాలంటే ఈ రెసిపీ చాలా ఉపయోగపడుతుంది. ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలోకి అరకప్పు దాకా బెల్లం, అరకప్పు వాటర్ని వేసేసుకొని బెల్లం పూర్తిగా కరిగించేసుకోండి. కరిగించుకున్న బెల్లాన్ని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని వేరొక బాండీని పెట్టేసుకోండి. దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకొని అలాగే దీంట్లోనే డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చేసాక వీటిని మనం వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే ఇదే నేతిలో మనం ముప్పావు కప్పు దాకా అటుకుల్ని తీసుకోండి. అటుకులు కొంచెం మందంగా ఉంటే టేస్ట్ బాగుంటుందండి. అటుకులు అనేది ఈ విధంగా ఉంటాయండి. వీటిని నేతిలోకి వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే బాండీలో అర లీటర్ దాకా చిక్కటి పాలను తీసుకోండి. గేదె పాలైనా లేదా ప్యాకెట్ పాలైనా తీసుకోవచ్చు. పాలనేవి ఇలా మిక్స్ చేసేసుకుంటూ మనం జస్ట్ ఒక రోలింగ్ బాయిల్ అయ్యేదాకా ఉడికించేసుకోవాలి. తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, అటుకుల్ని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అటుకులు వేసేసుకున్నాక అటుకుల్ని కొంచెం సాఫ్ట్గా అయ్యేదాకా కుక్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా మధ్య మధ్యలో మిక్స్ చేసేసుకుంటూ చెక్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. అటుకులు కొంచెం మెత్తగా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనంతా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇందాక మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా యాలకుల పొడి వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇందాక మనం బెల్లం కరిగించి పెట్టుకున్నాం కదా, బెల్లాన్ని వడకట్టుకొని దీంట్లోకి వేసేసుకోండి. బెల్లం అనేది ఎప్పుడు యూజ్ చేసినా కూడా వడకట్టుకొని తీసుకోండి, ఎందుకంటే పుల్లలు అవి ఉంటాయి కాబట్టి ఇలా వడకట్టుకొని తీసేసుకొని ఇప్పుడు దీని అంతా మిక్స్ చేసేసుకొని దేవుడికి నివేదనగా పెట్టేసుకోవచ్చండి. చాలా సింపుల్గా జస్ట్ ఫైవ్ టు సిక్స్ మినిట్స్లోనే అయిపోతుందండి. ఈ టేస్టీ అయినా కమ్మనైనా ఈ అటుకుల పాయసాన్ని మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.